జున్ను తయారీ విధానం అండి. మనకి కావాల్సిన పదార్థాలు పాలు, బెల్లం, మిరియాల యాలకుల పౌడరు, అలాగే ఒరిజినల్ పాలు కూడా, చిక్కటి ఒరిజినల్ పాలు. 2 టీ గ్లాసుల జున్ను పాలకి 6 టీ గ్లాసుల మామూలు పాలు వేసుకోవాలి. అలాగే కప్పు, కప్పున్నర మీ స్వీటు మీరు ఎంత తింటారో అంత చూసుకుని బెల్లం పంచదార కలిపిన పౌడర్ వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బెల్లమే కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం పంచదార సగం సగం వేసుకోవటం వల్ల కొంచెం టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. నేనైతే బెల్లం ఒకటే వేసాను. అలాగే స్పూన్ మిరియాలు, ఒక 6 ఇలాచీలు, ఇవి మిక్సీ పట్టేయాలి. మిక్సీ వేసుకునేటప్పుడు మనము 2 చెంచాలు పంచదార వేసుకుంటే మనకి అవి యాలకులు మిరియాల పౌడర్ చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఒక స్పూను మిరియాలు ఇలాచీ పౌడరు మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కప్పు బెల్లం, అంటే కొంతమంది తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం చూసుకుని వేసుకోవచ్చు, కొంతమంది షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే తక్కువ వేసుకుంటారు. వారికి షుగర్లెస్ పంచదారలు అవి వచ్చినాయి కాబట్టి వాళ్ళు అది కూడా వాడుకోవచ్చు. మనము ఇలా వేసుకున్న తర్వాత శుభ్రంగా గరిటెతో ఆల్రెడీ నేను తిప్పేసి ఉంచాను, మీకోసం చూపిస్తున్నా. శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత జున్నుని మనం కుక్కర్లో కూడా విజిల్ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు ఇడ్లీ పాత్ర లాంటిది పెట్టి వాటర్ పోసి స్టీమ్ మీద ఉడికించేవారు. ఇప్పుడైతే ఈ రోజుల్లో అంత టైము మనం స్పెండ్ చేయలేం కాబట్టి ఒక గ్లాసు వాటర్ పోసి అందులో ఈ గిన్నె పెట్టి, గిన్నె పైన ప్లేట్ కూడా పెట్టి మనం కుక్కరు ఒక 2 విజిల్స్ వేపించేసుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన 20 మినిట్స్కి అలాగా వేడి చల్లారకుండా తీయద్దు, అది చల్లారిన తర్వాత తీస్తే అలా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత గిన్నె చల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జున్ను చల్లదనంతో పాటు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పలచగా ఉన్న జున్ను సైతం కూడా కొంచెం గట్టిపడి చాలా ముక్క బాగా వస్తుందన్నమాట. ఇలాగ ఎవరైనా తయారు చేసుకోవచ్చు. జున్ను చేయటం చాలా ఈజీ, అది పెద్ద కష్టమేమీ కాదు. Thank you. జున్ను తయారీ విధానం అండి.
మనకి కావాల్సిన పదార్థాలు పాలు, బెల్లం, మిరియాల యాలకుల పౌడరు, అలాగే ఒరిజినల్ పాలు కూడా, చిక్కటి ఒరిజినల్ పాలు. 2 టీ గ్లాసుల జున్ను పాలకి 6 టీ గ్లాసుల మామూలు పాలు వేసుకోవాలి. అలాగే కప్పు, కప్పున్నర మీ స్వీటు మీరు ఎంత తింటారో అంత చూసుకుని బెల్లం పంచదార కలిపిన పౌడర్ వేసుకోవచ్చు, లేదా ఓన్లీ బెల్లమే కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం పంచదార సగం సగం వేసుకోవటం వల్ల కొంచెం టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వచ్చి చాలా బాగుంటుంది. నేనైతే బెల్లం ఒకటే వేసాను. అలాగే స్పూన్ మిరియాలు, ఒక 6 ఇలాచీలు, ఇవి మిక్సీ పట్టేయాలి. మిక్సీ వేసుకునేటప్పుడు మనము 2 చెంచాలు పంచదార వేసుకుంటే మనకి అవి యాలకులు మిరియాల పౌడర్ చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలాగా ఒక స్పూను మిరియాలు ఇలాచీ పౌడరు మీకు ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే కప్పు బెల్లం, అంటే కొంతమంది తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం చూసుకుని వేసుకోవచ్చు, కొంతమంది షుగర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే తక్కువ వేసుకుంటారు. వారికి షుగర్లెస్ పంచదారలు అవి వచ్చినాయి కాబట్టి వాళ్ళు అది కూడా వాడుకోవచ్చు. మనము ఇలా వేసుకున్న తర్వాత శుభ్రంగా గరిటెతో ఆల్రెడీ నేను తిప్పేసి ఉంచాను, మీకోసం చూపిస్తున్నా. శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత జున్నుని మనం కుక్కర్లో కూడా విజిల్ పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఇదివరకు ఇడ్లీ పాత్ర లాంటిది పెట్టి వాటర్ పోసి స్టీమ్ మీద ఉడికించేవారు. ఇప్పుడైతే ఈ రోజుల్లో అంత టైము మనం స్పెండ్ చేయలేం కాబట్టి ఒక గ్లాసు వాటర్ పోసి అందులో ఈ గిన్నె పెట్టి, గిన్నె పైన ప్లేట్ కూడా పెట్టి మనం కుక్కరు ఒక 2 విజిల్స్ వేపించేసుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన 20 మినిట్స్కి అలాగా వేడి చల్లారకుండా తీయొద్దు. అది చల్లారిన తర్వాత తీస్తే అలా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత గిన్నె చల్లారిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే జున్ను చల్లదనంతో పాటు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పలచగా ఉన్న జున్ను సైతం కూడా కొంచెం గట్టిపడి చాలా ముక్క బాగా వస్తుందన్నమాట. ఇలాగ ఎవరైనా తయారు చేసుకోవచ్చు. జున్ను చేయటం చాలా ఈజీ, అది పెద్ద కష్టమేమీ కాదు. Thank you.